నివాసితులతో ఒకే మాట ఒకే మాట. మీకు మా ముగ్గురు సపోర్ట్. వాళ్ళతో మాట్లాడుకున్నానే చెప్తాం, వాళ్ళు కూడా సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకు చేయరు? పేదోళ్ళకి కాకపోతే సౌకర్యాలు చేస్తారా? ఎవరు చేయరు అట్లా. మీరు మూడు వందల యాభై కుటుంబాలు ముప్పై నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు ఉన్నారు కాబట్టి మీకే అందరూ సపోర్ట్ చేస్తారు.
ముప్పై యాభై ఏళ్ళు కాదు సార్, మా తాత మా తాత ముసలోళ్ళు అయిపోతుంది, మేమే ముసలోళ్ళు అయిపోతున్నాడు ఉంటే
డెబ్బై రెండేళ్ళ ఆయన, డెబ్బై రెండేళ్ళ మా ముందు పట్టారా?
మీరు ఎవరు మీకు ఒకటే చెప్పేది, ఎవరు భయపడద్దండి, ఎవరు బాడీలు కట్టద్దండి.
రూపాయి అర్ధ రూపాయి బాడిగ ఇస్తుంటే
మేము ఇట్లా మాట్లాడినామనేది వాళ్ళకి తెలుస్తుంది.
మొదలు రూపాయి అర్ధ రూపాయి మా బాడిగ.
ఏమన్నా ఇట్లా మాట్లాడినారంటే అవునా ఇట్లే మాట్లాడతాం, మీరు గవర్నమెంట్కి ఏంటి డబ్బులు ఇప్పిస్తాం, గవర్నమెంట్కి ఇవ్వండి, మీ ల్యాండ్ ఇంత ఉందని మీరు పెట్టుకోండి, మా ల్యాండ్ లోనే ఇట్లా ఇంతమంది ఉన్నారు, వాళ్ళు బాడీలు ఇవ్వడం లేదు, ఖాళీ చేయడం లేదంటే మేము కొంటాం మీ దగ్గర, మిమ్మల్ని దౌర్జన్యం చేయడం లేదు. నీ నీతో గవర్నమెంట్ కొని వాళ్ళకి ఇస్తాం. నువ్వు వాళ్ళకి నేను ఇవ్వను అంటే నువ్వు వసూలు చేయొద్దు. నీ వసూలు ఎట్లా చేస్తావు? ఈరని అడ్డం తిరుగుతాం.
అట్లేనా?
మీకు న్యాయం జరిగేటట్లు మా ముగ్గురు కలిసి చేస్తాం.
ఓకేనా, ఓకేనా, మంచిది.
నమస్కారం. టీ తాగిపోండి.
సరే.
ఇది సెవెంటీ ఇయర్స్ అయిపోయిందన్న. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏమైతుందంటే ఈ ల్యాండ్ ఓనర్స్ మేమే అంటూ సర్వే నెంబర్ ఫోర్ ట్వంటీలో అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉన్నారు.
అవును
మహిళలన్నీ చూడుకోకుండా వాళ్ళు ఎక్కడన్నా పనికి వెళ్తే అక్కడ నిలబెట్టడం, ఏ ఏం బాడీ కట్టవా మాకు, నీకు ఎన్నిసార్లు చెప్పాలనేది ఒక గుమాస్తా ద్వారా భయపెట్టిస్తా ఉన్నారు.
అవును. మీ ఇప్పుడు అదేనమ్మా, ఇప్పుడు షేర్ ఖాన్ కొట్టాల్లో ఉన్న వాళ్ళందరూ ఒకే మాట ఒకే పాటలో ఉన్నారు కదా, ఉన్నారు కదా.
చేసుకొని తినే లేడీస్ కూడా ఎందుకంటే ఇదైపోతున్నారు దాన్ని. అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడే చెప్పాను ఒకసారి, చూడు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఖాళీ చేపించేది ఎవరితోనా కాదు, ఎవరితోనా కాదు, మీరు గవర్నమెంట్కి ఇవ్వండి, గవర్నమెంట్కి ఇస్తే మీకు గవర్నమెంట్ నుంచి డబ్బు ఇప్పిస్తాము, డబ్బు ఇప్పిస్తే గవర్నమెంట్ ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ పట్టాలు ఇస్తామని చెప్పాను నేను. వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారు, మాట్లాడినారు. గవర్నమెంట్ మీరు తక్కువ ఇస్తారు కదా, మాకు ఈరోజు వాల్యూ పెరిగింది అంటే సరేనా, ఈవెన్ గ్రామీణ ప్రాంతంలో కూడా ఎక్కడన్నా వాల్యూ పెరిగితే ఆ ల్యాండ్ వాల్యూ గవర్నమెంట్ ఇచ్చేది ఇచ్చి ఆ బెనిఫిషియర్స్ తో కూడా ఇప్పించినాము, అట్లా మీకు కూడా చేస్తామని చెప్తే వాళ్ళు ఇన్లే. ఇప్పుడు మీరందరూ ఐకమత్యంగా ఉండండి. ఇప్పుడు సీఎం గారు గతంలో ఈ ఇష్యూ వాళ్ళు రాలే దారికి. ఇప్పుడు వాళ్ళకేమైంది, మీలో కొంతమంది ఆ, వాళ్ళ డబ్బు ఉన్నోళ్ళు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి ఆశ పుట్టింది, అవునా? కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు ఏదో రోడ్ మార్జిన్ లో ఉన్నోళ్ళు వాళ్ళు తీసుకొని వాళ్ళకి ఆశ పుట్టింది, ఇట్లే వస్తుంది.
అవును అవును కరెక్ట్, జరిగింది జరిగిందిలే, జరిగింది జరిగింది.
మీరందరూ ఒకే మాట మీద ఉంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా ఎవరైనా, నేను కానీ సాయిప్రసాద్ రెడ్డి కానీ పార్థసారథి కానీ సిపిఐ సిపిఎం వాళ్ళు కానీ ఎవరైనా మీకే మద్దతు ఇస్తారు. ఒకటి, మీరు ఎవరు కూడా తొందరపడి కొనకపోద్దండి.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఆశ వదులుకొని ఉన్నారు. ఇన్నాళ్ళు బాడీలు కూడా అడగలేం మిమ్మల్ని. ఇది ఎందుకు పుట్టింది? ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళు కొంతమంది చేసి, మీలో కూడా కొంతమంది అవకాశవాదులు ఉంటారు. అంటే ఎట్లా అంటే ఏదో మీకేదో ఆశ చూపిస్తాం మాకు చేయమని అట్లా వాళ్ళు కూడా ఉంటారు. అది మామూలు సహజం ఇది. కాబట్టి ఇప్పుడు షేర్ ఖాన్ కొట్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు అనుకూలంగా ఉంటే, ఇదే సేమ్ ఇష్యూ ఇప్పుడు బసాపురంలో బసాపురంలో ఎస్సీలు వాళ్ళు మంచి భూస్వాములు. ఒక్కొక్క రోజు నా కళ్ళతో చూసేవాళ్ళు, ఒక్కొక్క రోజు నలభై వేలు యాభై వేలు టమేటా అమ్మింది. వాళ్ళు ఇప్పుడు ఆర్థికంగా చితికిపోయినారు. ఆ ఊర్లో అందరూ వాళ్ళ పొలంలో వేసుకున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పే వాళ్ళకి, అరే మీ గవర్నమెంట్ డబ్బులు ఇప్పిస్తాను రా నాయన, అది అది ఇప్పుడు ప్రాసెస్లో ఉంది, అయిపోతుంది, తొందరలో అయిపోతుంది. అంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి డబ్బు ఇస్తాము, వాళ్ళు ఉన్న వాళ్ళకి ప్లాట్లు ఇస్తాము. ఇది కూడా అదే ఇష్యూ, పార్టీలకు అతీతంగా. దీంట్లో నేను చేయని, పార్థసారథి చేయని, సాయి ప్రసాద్ రెడ్డి చేయని, మీకు మంచి జరగాలి, అందరూ మీకు మంచి చేయాలనే ఉంది. ఎవరు దీంట్లో మేమందరూ ఒకటే. వైకాపా మాజీ ఎమ్మెల్యే కానీ, నేను టీడీపీ మాజీ ఎమ్మెల్యే కానీ, ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ మీకు న్యాయం చేయాలనేది మా అందరికి ఉంది. ఎవరు దీంట్లో అగనెస్ట్ లేదు. వాళ్ళు శ్రీమంతులు, కోటీశ్వరులు, సరే వాళ్ళకి మా అన్యాయం అని మనం చెప్పడం, గవర్నమెంట్ తీసుకుంటాం. గవర్నమెంట్ రేట్లకి బయట రేట్లకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు బైపాస్ రోడ్డు పోయింది, బైపాస్ రోడ్డు పోయినప్పుడు ఒక సెంటుకి నాలుగు లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ మనం కొన్నట్ల కొంది కదా, గవర్నమెంట్ అంతా అకౌంట్లో ఇస్తారు. కాబట్టి ఇది న్యాయమైన కోరిక. ఇది అంత పేదవాళ్లే ఉండేదాడ, నాకు కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తెలుసు ఇది ఇష్యూ. అది ఏ టైంలో కావాలో ఇది కరెక్ట్ టైం. ఎందుకంటే మన సీఎం గారు కూడా ఆయన చాలా క్లారిటీగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఎక్కడే కానీ పేదవాడికి పట్టా లేదు, ఇల్లు లేదనేది ఉండకూడదు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా అందరికి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిద్దాం. గ్రామీణ ప్రాంతం అయితే మూడు సెంట్లు, పట్టణ ప్రాంతం అయితే రెండు సెంట్లు అని ముఖ్యమంత్రి గారు క్లియర్ గా ఉన్నారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా భారతదేశంలో ఇల్లు లేని పేదవాడు ఉండకూడదు, ఎన్ని ఇళ్ళైనా ఇద్దామని ఆయన కూడా ఉన్నాడు. ఎందుకంటే మనం చాలా బెటర్ సౌత్ వాళ్ళు, నార్త్ లో అసలు చాలా ఘోరంగా ఉంటది, వాళ్ళకి ఇండ్లు కూడా ఉండవు, అంతా ఫుట్పాత్ మీద పడుకుంటారు భార్య పిల్లలంతా. అట్లా ఆ ప్రాంతం అట్లుంది. ప్రధానమంత్రి కూడా ప్రధానమంత్రి ఇల్లు ఇద్దామని ఉంది, మన ముఖ్యమంత్రి ఉంది. ఇది కరెక్ట్ టైం, ఇది కరెక్ట్ టైం. ఇది మనము మేమందరం కలిసి చేయాలని ఉంది. ఎవరు కూడా దీనికి అడ్డుపడకూడదు.
మీలో కూడా ఒకే యూనిట్, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, షేర్ ఖాన్ కొట్టాలకు సంబంధించిన వాళ్ళందరూ ఒకే మాట ఒకే పాట, మీకు న్యాయం జరుగుతుంది. నేను వాళ్ళకు కూడా చెప్తా, వాళ్ళు వచ్చి డామినేషన్ చేస్తారంటే ఎవరికి రూపాయి కట్టద్దండి, మీరు
వాళ్ళు బాడీలు కట్టండి అని అంటున్నారు నా నంబర్ కూడా రాసినారు.
కట్టద్దండి అని చెప్తూ మీరు ఈ రోజు ఏం లేరు కదా, ఆదోని పుట్టినప్పటి నుంచి ఉన్నారు.
అవునా
మేము కాలేజ్ చదివేటప్పుడు ఏమి లేదు ఆడ.
అన్న, అక్కడ సౌకర్యాలు రావడం లేదన్నా. ఒక లాయర్
నేను చెప్ అరే ఉండవ, నేను చెప్పేది విను. మేము కాలేజ్ చదివేటప్పుడు తిక్కస్వామి దర్గా ఉండే, ఏమి లేదు ఆడ, అంబేద్కర్ నగర్ లేదు, ఏమి లేదు, అడవి. ఆడపిల్లలు ఒక్కరు రావాలంటే భయపడుతుండ్రు అప్పుడు, అవునమ్మా? మరి మీరు ఒకే మాట మీద ఉండండి, మీరు ఒకే మేము మీకు బాడీకి కట్టం, మేము కట్టం కట్టం మేము కట్టం, ఏం చేస్తారో చేయండి.
వాళ్ళు ఏం చెప్పినారంటనా, వకీల్ ద్వారా ఒక గుమాస్తా వస్తున్నారు ఇద్దరు.
ఎవరన్నా రానే మేము కట్టమని చెప్పు.
ఇంకోటి కొంచెం వినండి.
పెద్ద ఆయన చెప్పినాడు కదా, కట్టద్దన్నాక కట్టద్దండి.
ఇప్పుడు కరెక్ట్ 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 వాళ్ళు ఏమంటున్నారు, కట్టకపోతే మీ ఇంటికి బీగాలు వేస్తామంటున్నారు వాళ్ళు. కొంతమంది భయభ్రాంతులు అవుతున్నారు సార్ అక్కడ.
ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు కదా,
ఓకే ఓకే ఓకే
ఇది మన పదో తేదీ
కట్టద్దన్నప్పుడు కట్టద్దండి.
ఇప్పుడు
కట్టలే మనం.
బీగాలు వేసే వాళ్ళు ఎవరు రాను ఊరికెందుకు?
నేను చెప్పేది ఒకటినమ్మా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కానీ మా ఇద్దరు మాజీ ఎమ్మెల్యే కానీ మా ముగ్గురు మీకు సపోర్ట్, పేదవాళ్ళకి సపోర్ట్.
ఓకే ఓకేనా,
మా ముగ్గురిని కాదని ఎవరు వచ్చి బీగం వేస్తారో చూద్దాం, మేము ముగ్గురు వస్తాం పేదవాళ్ళ కోసం.
సరేనా సార్, ఓకేనా ఓకేనా ఓకేనా.
మాకేం దేశం మీద ఏం లేవిడ, మీకు మంచి చేయాల.
అవునన్నా ఓకేనా.
మంచి చేయాలన్నప్పుడు మా ముగ్గురు ఒకే మాట మీద ఉంటే ఎవరు మీకు వచ్చేది బీగం వేసేది?
ఎవరు రారా దగ్గర, రారా దగ్గర
ఏ ఆఫీసర్ వచ్చి మిమ్మల్ని ఖాళీ చేపిస్తాడు?
రాడన్నా రాడన్నా రాడన్నా. ఓకేనా ఓకేనా
అవునా కదా? ఇప్పుడు వాళ్ళకు కూడా నేను వాళ్ళకి కావాల్సిన వాళ్ళతో చెప్పి పంపిస్తా, మీరు గవర్నమెంట్కి ఇవ్వండి, గవర్నమెంట్ నుంచి డబ్బు ఇస్తాం.
ఓకేనా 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 ఓకే
గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు మీరు సాటిస్ఫాక్షన్ కాలేదంటూ బెనిఫిషియర్తో కూడా ఏదో మాట్లాడి ఇక ఇంత వాల్యూ చేస్తుంది గవర్నమెంట్, ఇంత ఇస్తున్నామమ్మా, మీరు కూడా కాస్తో కూస్తో ఎక్కడైనా చేస్తాం. ఇది గతంలో గ్రామీణ ప్రాంతాల్లో చేసినాము, అట్లా కూడా మీరు కూడా ఇస్తారు కదా.
సరేనా. మీరు ఎట్లా చెప్తారు?
ఈ రోజు ఆడ వాల్యూ ఏముంది మీకు తెలుసు. మొన్న ఎవరు కొన్నోళ్ళ డబ్బు ఉంది, వాళ్ళు కొన్నారు. ఇప్పుడు వాళ్ళకి రుచి చూపించినారు. ఎవరు చేసినారు? మనోళ్ళే తప్పు చేసినారు.
మనోళ్ళు చేసినారు అన్న. అవునన్నా
మీరు ఇన్నాళ్ళు ఒకే మాట ఒకే మాట ఉంటే ఎవరు బాడీ కడతారు, ఎవరు బీగం వేస్తారు?
అదే కరెక్ట్ అన్న,
ఎవరు వచ్చి బీగం వేస్తాడా ఇంతమందిని కాదని?
అదే కరెక్ట్.
ఈ పాప గట్టిగా ఉంటుంది, ధైర్యంగా ఉండమ్మా తల్లి.
అవును
ఓకే
వాళ్ళు ఏం చెప్తున్నారా?
ఇప్పుడమ్మా ఎవరైనా కట్టినోళ్ళు అన్నా, ఇన్ని రోజులు కట్టినోళ్ళు కట్టారే, ఈ పొద్దున్న ఎవరు కట్టద్దండి.
అవును కట్టలేరు.
మా ఒక పది మంది మీకు ఫోన్ నంబర్
అమ్మా
పదో తేదీకి కలెక్టర్ గారికి కూడా ఇచ్చొచ్చినాము.
రాసిస్తాము, మీరు ఇమ్మీడియట్ ఉంటే మేము మీకు కట్టిస్తాం.
అమ్మా
ఓకే అట్లా కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు
ఉంటాం సార్ మేము. ముసలు ఉంటారు, ముసలు ఉన్నప్పుడు రారు వాళ్ళు, ఆడవాళ్ళు ఉన్నప్పుడే
కాక నేను ఇప్పుడు ఏమ్మా కొంచెం ఇప్పుడు నేను మాట్లాడినా, ఏం మాట్లాడినా?
అవును
కరెక్ట్.
ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే సోదరుడు, నేను, మేము ముగ్గురు మీ అంటూ ఉన్నప్పుడు ఎవరు వచ్చి బియ్యం వేస్తారు? ఏ ఆఫీసర్ వచ్చి బియ్యం వేస్తాడు? ఏ పాళగాడు వచ్చి బియ్యం వేస్తాడు?
ఎవరు రారని ఇంక అయిపోయా. రారు.
మా ముగ్గురు మీకోసము మేము గట్టిగా మీకు సాయం చేస్తాం, మీది న్యాయమైన సమస్య.
నేను ఎమ్మెల్యే గారికి చెప్తా, మీ అవసరం వస్తే సాయి ప్రసాద్ రెడ్డి కూడా చెప్తా. మీరు ఎన్ని ఒక నూరు కుటుంబాలు ఉంటాయా?
మూడు వందల చిల్లర
మూడు వందల మంది మీరు పక్కుంటే
ఎవరేం చేయలేరు.
ఎలక్షన్ వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి. మీరు ఈ విషయంలో అందరు కరెక్ట్ ఉండాలి. తీరా తీరా
ఇన్ని రోజులు కట్టారు కట్టారా, మీరు ఉన్న వాళ్ళు కానీ భయపడొద్దండి. అట్లా దీంట్లో కట్టిన వాళ్ళు కానీ ఉన్నారు.
ఎవరితో కట్టేద్దమ్మా పాప, నువ్వు లీడ్ చేయి, నువ్వు లీడ్ చేయి, ఎవరితో కట్టేయద్దు.
మేము ఒక పది మంది ఫోన్ నంబర్ ఇస్తాము, మీరు ఇమీడియట్ అయితే మాకు ఫోన్ చేయండి, మేము అందరూ అందుబాటులో ఉంటాం.
మా వరకు మాకి లక్ష్మీనారాయణ గాని మాకు సుబ్బన్న గాని ఎప్పుడు అందుబాటులో ఉండరు అన్న. మాకేమంటారు, మంచి ధైర్యం ఇస్తారు వాళ్ళు మాకి. మీరు అర్ధరాత్రి మేలకుంటామప్ప అని మాకి మా లక్ష్మీనారాయణ అంటాడు మనకి.
మా మొగలు మీ ఇంట్లో మొగలు ఉంటారు కదా, మా మొగలు
చెప్తాను, కొంచెం కొంచెం వినండి, అందరికి తెలిసిపోతుంది.
మాట్లాడాలన్న. తెలిసిపోతుంది, తెలుసు తెలిసిపోతుంది అన్న.
ఇదేమన్నా రూమ్ లో పిలిచి వాట్లేసి
మొత్తం టోటల్ ఇంకా
మేము మాట్లాడింది పేదవాళ్ళకి సాయం చేయాల, మా ముగ్గురు ఉద్దేశం అది.
అవును.
మా ముగ్గురే కాదని వచ్చి మీకు బీగం వేసేది ఎవరు వస్తారు?
యా మొగోడు వస్తాడు, ఏ మొగోడు
ఆ మొగుడికి కూడా అట్లా మాట్లాడొద్దు, ఆ మాట్లాడొద్దు. ఎవరు వేస్తారమ్మా? ఎవరైనా కానీ ఏమి వాళ్ళంతా బీదోళ్ళ పక్కన నిలబడినారప్ప ముగ్గురు రాజకీయ నాయకులు మాకెందుకని ఎవరైనా విరమించుకుంటారు, వాళ్ళు కూడా ఒక లైన్కి వస్తారు. సరేనప్పా, ఏదో మాకు ఇక ఇంతమంది ఉన్నారు, మాది ఈ రోజు ప్రజెంట్ ఇంత రేట్ ఉంది, మీరు గవర్నమెంట్ నుంచి ఏం రేట్ ఇప్పిస్తారు? మేము కూడా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి న్యాయంగానే మంచి రేటే ఇప్పిస్తాం. ఇప్పించినాక అది గవర్నమెంట్ నుంచి వచ్చేది వస్తది. మనం కూడా ఏదన్నా ఇంత మనం
చేద్దామన్నా చేద్దామన్నా చేద్దామన్నా
ఎవరు ఈ రోజు నుంచి మీరు ఎవరికి బాడీ కట్టద్దండి, ఎవరికి భయపడద్దండి.
ఓకేనా ఓకేనా. ఏమనంటే
మీకు ఏదైనా జరిగితే
రైట్ ఓకే.
అది మా దృష్టి
వీళ్ళు అందుబాటులో ఎప్పుడు ఉంటారన్నా మాకి? మాకి
ఇంకోటనా అన్నా, మొన్న కూడా లోకేష్ బాబు వచ్చినప్పుడు కూడా మన వార్డులోకి వచ్చినప్పుడు సైకిల్ కొట్టలో లోన్ పోయినాడు అన్న, చూసినాడు. ఆయన కూడా వచ్చి తగిన న్యాయం మన గవర్నమెంట్ వస్తే చేద్దామని అన్నారు.
ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నామ్మా, సేమ్ ప్రాబ్లం బసాపురం. బసాపురంలో కూడా వాళ్ళు దళితులదే భూమి, దళితులదే. వాళ్ళు అప్పుడు బాగా ఆర్థికంగా బాగుండ్రు.
మా సుబ్బుది లక్ష్మీనారాయణ కాదు, ఒక పది మంది దీంట్లో అందరూ రాసిస్తాము. ఈ పది మందిలో ఎవరు వస్తారు ఎవరు లేరు మనం అందరూ రాయండి, పేపర్ రాసి.